హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు స్పెషల్ recipe అండి, అందరికీ చాలా ఇష్టమైన ఒక recipe అండి. చేపల పులుసులో మనకి చాలా వెరైటీస్గా చాలా విధాలుగా పెడతాము. దాంట్లో మనకి కొన్ని అయితే ఫేమస్ అవుతుందండి. దాంట్లో one of the famous recipe వచ్చేసి నెల్లూరు చేపల పులుసు అండి. నెల్లూరు చేపల పులుసు చేపలు తినే వాళ్ళు ఎవరికైనా కూడా one of the favourite recipe అవుతూ అవుతుందండి. సో దాన్ని మనము ట్రెడిషనల్ పద్ధతిలో సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికోసం నేను ఒక కేజీకి సరిపడా కేజీ చేపనైతే తీసుకుని దాన్ని మరీ చిన్నగా కాకుండా, మరీ సన్నగా కాకుండా, మరీ మందంగా కాకుండా మీడియం సైజులో ఉండేటట్టు కట్ చేసి శుభ్రంగా వాష్ చేసుకుని మనం చేపల్ని ఏ గిన్నెలో అయితే వండాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి చేపల ముక్కలను అయితే సర్ది పెట్టుకున్నానండి. ఈ కేజీ చేపలకి నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండుని తీసి నానబెట్టుకుంటున్నానండి. మనం చేపలు వండుకునే గిన్నె కొంచెం వెడల్పుగా ఉండాలి, అలాగే కొంచెం గుంటగా కూడా ఉండాలండి. ఇప్పుడు మనం చేప ముక్కలు సర్ది పెట్టుకున్నాం కదా, దాంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారము, అలాగే ఒక పెద్ద టీ స్పూన్ల కళ్ళుప్పు అయితే తీసుకుంటున్నానండి. మనము ఉప్పు మనం మధ్యలో మనము అడ్జస్ట్ చేసుకోవచ్చండి టేస్ట్ చూసుకుని. ఈ ఉప్పు కారం అలాగే పసుపు కూడా ఈ మూడింటిని కూడా మనం తీసుకున్న చేప ముక్కలకి అద్దేటట్టు బాగా కలుపుకోవాలండి. మనం చేప ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టించాలన్నమాట. ఇలా పట్టించిన ఈ చేప ముక్కల్ని పక్కన పెట్టుకోవాలండి. నెల్లూరు చేపల పులుసు అంటే మెయిన్గా మనకు పులుసులో కనిపించేవి ఏంటంటే మామిడికాయ ముక్కలండి. మామిడికాయని వేస్తేనే దానికి నెల్లూరు చేపల పులుసుకి ఒక టేస్ట్ అనేది వస్తుందండి. దానికోసం నేను ఒక మ్యాంగో మీడియం సైజు, అలాగే ఒక ఒక మీడియం సైజ్ టమోటా, అలాగే ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను అండి. తీసుకుని ఈ వెజిటేబుల్స్ని చిన్న ముక్కలు కాకుండా అలాగే పెద్ద ముక్కలు కాకుండా ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. మనం మ్యాంగోకి పైన ఉన్న అది పీల్ని కూడా పీల్ అవుట్ చేయక్కర్లేదండి. మనము మ్యాంగోని ఆ పీల్తో వేస్తేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆనియన్ కూడా మనము చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోకుండా మీడియం మీడియం సైజ్ ముక్కల్లానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ వెజిటేబుల్స్ని పక్కకు పెట్టుకుందామండి. పులుపు బాగా తిన్నవాళ్ళు మొత్తం ఫుల్ మ్యాంగోని అయితే వేసుకోవచ్చండి. ఎందుకంటే మనం చింతపండు కూడా వేస్తున్నాం కాబట్టి పులుపు ఇష్టమైన వాళ్ళు ఫుల్గా తీసుకోండి, లేదంటే ఫుల్ మ్యాంగో తీసుకుంటే చింతపండు క్వాంటిటీ అనేది తగ్గించండి. ఇప్పుడు నేనైతే కనుక హాఫ్ది తీసుకున్నాను. హాఫ్ని ఇలాగా పొడుగ్గా కొంచెము ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము ముందుగా ఉప్పు కారము పసుపు అంటించిన ముక్కలు ఉన్నాయి కదండి, చేప ముక్కలు, ఆ చేప ముక్కల్లోకి ఈ మనం కోసుకున్న వెజిటేబుల్స్ని అయితే వేసుకోవాలండి. దానికన్నా ముందుగా ఇలా సెపరేట్గా ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లోనే మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మెంతులండి, అలాగే పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుని, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. చేపల్లోకి మనం ఇంకా సపరేట్గా మనమైతే ఏది కూడా మసాలాలని ప్రిపేర్ చేయమండి, ఒక్క పొడి మాత్రమే ప్రిపేర్ చేస్తాము. ఇది ఎందుకంటే కొంచెం చల్లారాలి కాబట్టి మనము ఈ ప్రాసెస్ని కొంచెం ముందుగా చేసి పక్కన పెట్టుకుంటే మనకి చేపల పులుసు అయ్యేటప్పటికి ఇది కూడా మనం పొడి చేసుకుని పెట్టుకోవచ్చండి. దానికోసం నేను ఇలాగా డ్రై రోస్ట్ అయితే లో ఫ్లేమ్లో కొంచెము మెంతులు, జీలకర్ర ఇవన్నీ కొంచెం స్మెల్ వచ్చే వరకు వేయించుకుంటున్నాను అండి. మెంతులు కొంచెం బాగా వేగితేనే మనకి చేదు అనేది ఉండదండి. సో ఇలా వేయించుకున్న ఈ మసాలాని పక్కన పెట్టుకోవాలండి, అది చల్లారాలి కంప్లీట్గా. ఈ లోపల మనము తీసుకున్న చేప ముక్కల్లోకి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు ఇలాగా చుట్టూతా పెట్టుకుని స్ప్రెడ్ చేసుకుని దాంట్లోనే చింతపండు పులుసుని అయితే తీసుకుంటున్నానండి. ఈ పులుసు అనేది మనము చేప ముక్కలు మునిగే వరకు తీసుకుంటే సరిపోతుందండి. దాంట్లోనే కొద్దిగా కరివేపాకుని ఇలాగ కొంచెం చిన్న చిన్న ముక్కల కింద వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న దాంట్లో మనం ఒక two three table spoon oil అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఈ టైంలో ఎప్పుడు కూడా మనము స్పూన్ అయితే పెట్టకూడదండి. జస్ట్ ఇలాగా చేత్తోటే మనము ఒకసారి కుదుపుకోవాలండి. అలాగే దాంట్లో మూడు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. ఇలా కంప్లీట్గా వేసుకున్న ఈ పులుసుని డైరెక్ట్గా స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్ మీద పులుసు అనేది ఒక పొంగు వచ్చేంత వరకు కూడా మరిగించుకోవాలండి. పులుసు మరిగే లోపల మనం ముందుగా వేయించుకున్న వాటిని ఇలాగా దంచుకుంటున్నానండి. ఇలా దంచేటప్పుడే మనము నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా దీంట్లో వేసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలండి. ఇది కొద్దిగా ఉంటుంది కాబట్టి మనం దీంట్లోనే రోట్లో దంచుకోవచ్చండి. అలాగే ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్కను కూడా వేసుకుని నేనైతే ఇలాగ దంచుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము పులుసు చూద్దామండి. మనకు ఒక పది నిమిషాల తర్వాత నేను ధనియాలు అయితే వేయించుకోలేదండి, అందుకని ధనియాలని పొడిని నేను ఆల్రెడీ ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. దాన్ని దీంట్లో మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నానండి. పులుసు చూసారా, ఇలాగ ఒక పొంగు వచ్చే వరకు మరిగిన తర్వాత మనము కంప్లీట్గా కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒక చిన్న స్పూన్ తీసుకొని ముక్కల్ని కదిలించుకోకుండా మధ్య మధ్యలోనే మనము పులుసు ఉంటుంది కదండి, ఆ పులుసుని జస్ట్ కొద్దిగా కదిపేసి మనం మూత పెట్టుకొని at least five to ten minutes మనము లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మనం ఇలా ఉడికేటప్పుడు మనకి పైన నూనె అనేది చుట్టూతా ఇలాగా పేరుకుని పోయి ఉంటుందండి. చూసారు కదా పులుసు, మేమైతే పులుసు బాగా చిక్కగా తీసుకుంటాం కాబట్టి తింటాం కాబట్టి నేనైతే ఇలా పులుసు మీద కాకుండా ఇంకొంచెము నేను పులుసుని చిక్కబడేటట్టు వరకు ఉంచుకుంటున్నాను అండి. మనము ఇంకా స్టవ్ ఆన్ చేసేస్తాము అన్న రెండు నిమిషాల ముందు మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ మసాలా పొడిని అయితే ఫిష్ దాంట్లోకి పులుసు మరిగే పులుసులోకి వేసుకుని దీన్ని మనము స్పూన్ తోటి కలుపుకోకుండా ఇలాగా మనము గిన్నె అంచులను పట్టుకుని ఇలా రెండు మూడు సార్లు సర్కిల్గా రొటేట్ చేసుకున్న కుదుపుకున్నా కూడా మనకి మసాలా అనేది పులుసు పులుసులోకి బాగా కలుస్తుందండి. స్పూన్ అయితే పెట్టొద్దండి, స్పూన్ పెడితే మనకి చేప ముక్కలు అనేవి విడిపోతాయి. అందుకని మనము దీ ఈ మొత్తం జరిగేటప్పుడు జస్ట్ పులుసు చిక్కబడిందా లేదా అన్న దానికోసం తప్పితే మొత్తం మనం వేరే కర్రీస్లో కలబెట్టినట్టు మాత్రం పులుసుని కలబెట్టకూడదండి.
ఒకసారి సాల్ట్ కూడా చూసుకొని సరిపోకపోతే సాల్ట్ కూడా వేసుకొని అడ్జస్ట్ చేసుకొని మన పులుసు కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పైన కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ గార్నిష్ చేసుకోవాలండి. ఇలాగ పులుసుని వేడి వేడిగా కాకుండా మార్నింగ్ వండుకొని ఈవినింగ్ మంచిగా వేడి వేడి అన్నంలో తింటే అసలు నెల్లూరు చేపల పులుసు టేస్టే ఒక రకంగా ఉంటుందండి. చేపల పులుసు ఎప్పుడైనా కూడా వండిన వెంటనే కాకుండా అట్లీస్ట్ ఒక హాఫ్ డే అలా వదిలేసి నెక్స్ట్ హాఫ్ తింటే కనుక చాలా బాగుంటుంది. చూసారు కదా, నేను మీకు మ్యాంగో ముక్కలు కూడా చూపిస్తున్నాను. మనం తీసుకున్న వాటర్ని మనకు కావాల్సినట్టు చిన్న మంట మీద ఉడకపె ఉడకపెట్టుకుంటే మనకి అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. అలా కుక్ అయిన దాన్ని ఇలాగా నేను ఒక హాఫ్ డే పెట్టుకునేసి, నేను యాక్చువల్గా మార్నింగ్ వండానండి, ఈవినింగ్ ఇలాగ రైస్లోకి తీసుకున్నాను అండి. కొద్దిగా పులుసు మనం పలుచగా ఉన్నప్పుడు కట్టేసుకుంటే మనకి పులుసు ఈవినింగ్ అనేటప్పటికి చిక్కబడుతుందండి. దీంట్లో చేప ముక్కలతో పాటు మనం మ్యాంగోని టమాటా ముక్కల్ని కూడా చేప ముక్కల్లానే తింటామన్నమాట అండి. సో చేప ముక్కల్ని ఒక సైడ్ నుంచి తీసుకుంటే ఏంటంటే ముక్కలు విడిపోకుండా బాగుంటుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్ కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తున్న వీడియోస్ మీకు నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ కమెంట్స్ని కూడా మాకు చూపించండి. Thank you అండి. Thank you so much. Thank you for watching.